నంద్యాల పట్టణంలో ఆదివారం ఆర్యవైశ్య అఫీషియల్స్ మరియు ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇటీవల అంతర్జాతీయ స్థాయి ఫెన్సింగ్ క్రీడలో రాణించిన PAV groups chairman Pabbathi Venugopal, Aparna దంపతుల జ్యేష్ఠ కుమార్తె చిన్మయి శ్రీను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అవోపా అధ్యక్షుడు సముద్రాల మధుసూదన్ రావు, గౌరవ అధ్యక్షుడు మూర్తి, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఆత్మకూరు సుబ్రహ్మణ్యం, కార్యదర్శి పెసల జనార్దన్ రెడ్డి, కోశాధికారి చెంచయ్య, సభ్యులు పాల్గొని సన్మానించారు. చిన్మయి శ్రేయ మరెన్నో పతకాలు సాధించాలని వారు ఆకాంక్షించారు. అలాగే అవోపా తరపున 1,00,000 రూపాయలు, చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలను, బీద ఆర్యవైశ్య వృద్ధులకు పెన్షన్లను అందజేశారు.
అవోపా సభ్యులు దాంట్లో 90% అవోపా సభ్యులు.
సులోచన, సులోచన.
బిఫోర్ స్పోర్ట్స్లో జాయిన్ అవ్వక ముందు మా పాప స్టేజ్ ఎలా ఉండేది అంటే, క్లాస్లో 30 members to 40 members ఉంటారు. దానిలో సెకండ్ ఆర్ థర్డ్ ర్యాంక్ రావడానికి చాలా స్ట్రగుల్ అయ్యేది. Second rank or third rank రావడం చాలా స్ట్రగుల్ అయ్యేది. వేరాజ్ వన్స్ స్పోర్ట్స్ అండ్ ఆర్ట్స్లోకి వచ్చాక, ఇది ఎగ్జాగరేషన్ కాదు, దయచేసి నమ్మాలి, ఎందుకంటే ఆన్ రికార్డ్ స్కూల్లో ఉంటుంది. ఓవరాల్ ఫోర్ సెక్షన్స్లో ఉంటే ఫోర్ సెక్షన్స్లోనూ throughout the academic year she is the topper. స్పోర్ట్స్కి ఆర్ట్స్కి తనకి టైం ఇచ్చినప్పటికీ కూడా, తను టైం అంతా దానిలో స్పెండ్ చేసినప్పటికీ కూడా, ఎందుకు వచ్చిందంటే ఒక స్పోర్ట్స్ పర్సన్కి మాత్రమే అంత కాన్సన్ట్రేషన్ బిల్డ్ అవుతుంది. ఇది థీరీస్లో ఉండేది కాదు, ప్రాక్టికల్గా మేము అనుభవించాము. సో ప్లీజ్ పిల్లల్ని ఎక్కువ ఐఐటి అని, నీట్ అని, లేకపోతే ఇంకోటి అని మన ఆశలు అయితే పిల్లల మీద రుద్దద్దండి. ఇది ఒక్కటే కోరుకునేది. అండ్ మనం కూడా కొంచెం అవేర్నెస్ పెంచుకొని ముందుకెళ్ళాలి అని. అట్ the same time పాప గోల్ ఒలింపిక్లో గోల్డ్ మెడల్ తీసుకురావాలి అని తను నన్ను అడిగింది. తనే నన్ను అడిగింది, ఒలింపిక్లో గోల్డ్ మెడల్ తీసుకురావాలమ్మా అని. తను అచీవ్ చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము.
నంద్యాల ఆర్యవైశ్య అఫీషియల్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ అవోపా వారి తరపున ఈరోజు నంద్యాల వాస్తవ్యులు PAV group chairman Pabbathi Venugopal, Aparna గారి దంపతుల జ్యేష్ఠపుత్రిక చిన్మయ శ్రేయి అంతర్జాతీయ లెవెల్లో ఫెన్సింగ్ పోటీలలో అర్హత సాధించి 26వ ర్యాంకు సాధించి ఎన్నో బంగారు పతకాలు సాధించినందుకు ఆ అమ్మాయికి నంద్యాల అవోపా తరపున ఒక సన్మాన కార్యక్రమం చేయుచున్నాము. ఈ సన్మాన కార్యక్రమానికి అంగీకరించినటువంటి తల్లిదండ్రులకు, ఆ పాపకు కూడా అవోపా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈరోజు నంద్యాల అవోపా ఆఫీస్ నందు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి తన్మయికి మనము ఈరోజు ప్రోత్సాహకరంగా ఆ పాప వృద్ధిలో బాగా ఈ ఫెన్సింగ్ కావచ్చు, ఇంకా స్పోర్ట్స్లో బాగా పైకి రావాలని ఆశిస్తూ, అలాగే చదువులు కూడా ఎప్పుడైతే స్పోర్ట్స్లో ఉంటారో వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చదువులో కూడా ఫస్ట్ ర్యాంక్ రావాలని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పబ్బతి వేణు గారికి, వారి దంపతులకు నంద్యాల తరపున కృతజ్ఞతలు తెలియజేయచ్చు.
ఈరోజు మా అవోపా కార్యాలయంలో పబ్బతి వేణుగోపాల్ గారి పుత్రిక చిన్మయశ్రేయ గారు అంతర్జాతీయ స్థాయిలో బంగారు పతకాలు సాధించి మన నంద్యాలకు పేరు తెచ్చినందుకు వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమం సన్మానం నిర్వహించడమైనది. భవిష్యత్తులో ఆ పాప ఒలింపిక్లో కూడా గోల్డ్ మెడల్ సాధించాలని మేము భగవంతుని ప్రార్థిస్తున్నాము. మాతో పాటు మా కార్యవర్గ సభ్యులందరూ కూడా అభిలషిస్తున్నారు. తదుపరి గోల్డ్ ఒలింపిక్లో వచ్చిన తర్వాత కూడా మేము మంచి కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు అవోపా తరఫున నా కూతురు జ్యేష్ఠ పుత్రికను అంతర్జాతీయ స్థాయిలో ఫెన్సింగ్లో 26 ర్యాంకు సాధించడానికి గాను సన్మానం చేయడం ఎంతో అభినందిస్తున్నాను. అదేవిధంగా అవోపా అందరికీ కూడా, మన నంద్యాల ప్రజల్లో అందరూ కూడా స్పోర్ట్స్లో ఏదో ఒక విధంగా పిల్లలను డెవలప్ చేయాలని చెప్పేసి, స్పోర్ట్స్ ఎంత బాగుంటే గన మన తెలివితేటలు కానీ, వాళ్ళకు ఉండే ప్రెజర్ కానీ, మెంటల్ టెన్షన్ అటువంటివి ఏం లేకుండా పోతే కంపల్సరీగా నంద్యాల ప్రజలందరూ కూడా స్పోర్ట్స్కి వచ్చేసి వాళ్ళు కూడా అంతర్జాతీయ స్థాయిలో నిలబడాలని చెప్పేసి కోరుతున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలకే కాదు, పిల్లలు కూడా వృద్ధిలోకి రావాలంటే తల్లిదండ్రులు ఎటువంటి స్ట్రెయిన్ తీసుకోవాలనేది మనకు వారి మదర్ చెప్పడమే మనం చాలా అవగాహనతో నడుచుకోవాలని చెప్తున్నాను. తర్వాత మామూలుగా మనం కత్తి సామంటేనే మన కాంతారావు, ఎన్టీ రామారావు వీళ్ళు బతికొస్తారు. అటువంటిది మన నంద్యాల నుంచే చిన్మయి తన్మయి కత్తి సాము అంటే ఫెన్సింగ్ గేమ్ అంటే ఇప్పుడు ఆమె అది ఇన్స్ట్రుమెంట్ కూడా తెచ్చింది, మనం చూడొచ్చు అది. ఈ అవకాశం ఇచ్చిన మన అవోపా సార్ నమస్కారం.